Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. Dilshuknagar జంట పేలుళ్ల కేసులో ఐదుగురికి ఉరే సరి. ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించిన High court దోషులు దాఖలు చేసిన అప్పీళ్లు కొట్టివేత, దేశంపై దాడిగా పరిగణిస్తున్నట్టు వ్యాఖ్య. పద్దెనిమిది మంది మృతికి కారణమైన ఐఎం టెర్రరిస్టులు ఫిబ్రవరి రెండు వేల పదమూడు ఇరవై ఒకటిన ఏ వన్ మిర్చి సెంటర్ నూట ఏడు నంబర్ బస్టాప్ వద్ద పేలులు, పరారీలో కీలక నిందితుడు రియాజ్ భత్కల్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Dilshuknagar జంట పేలుళ్ల కేసులో High court కీలక తీర్పు వెల్లడించింది. ఎన్ఐఏ కోర్టు విధించిన ఉరిశిక్షను రద్దు చేయాలంటూ ఐదుగురు దోషులు దాఖలు చేసిన అప్పీళ్లను కొట్టివేసింది. రెండు వేల పదమూడు బాంబు పేలుళ్ల కేసులో ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఇండియన్ ముజాహిద్దీన్ ఐఎంకు చెందిన ఐదుగురు ఉగ్రవాదులకు ఉరిశిక్ష మంగళవారం High court ధృవీకరించింది. ఓవర్ స్పీడ్తో వెళ్లిన వీసా రద్దు, విదేశీ విద్యార్థులపై అమెరికా చర్యలు. ఇప్పటికే పలువురి వీసాలు క్యాన్సల్. బాధితుల్లో ఇండియన్స్ రెడ్ సిగ్నల్ జంపు లాంటి ట్రాఫిక్ ఉల్లంఘనలను యాక్షన్. దొంగతనం, ఆల్కహాల్ సంబంధిత కేసుల్లో కూడా వీసాల రద్దును వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్లిన పలువురు students. America China tariff war వెనక్కి తగ్గమంటూ ఇరు దేశాల నేతలు. అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ ముదురుతుంది. అమెరికా బెదిరింపులకు తలొగ్గేది లేదని టారిఫ్లపై చివరి వరకు పోరాడుతామని చైనా ప్రకటించింది. ట్రంప్ బ్లాక్మెయిల్ చేస్తున్నారని మండిపడింది. మరోవైపు చైనా అదనంగా విధించిన టారిఫ్లను రద్దు చేయాలని ఎలన్ మస్క్ కోరినప్పటికీ ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గేది లేదు. చైనాపై వసూలు చేస్తున్న ఇరవై శాతం టారిఫ్కు అదనంగా మరో ముప్పై నాలుగు శాతం విధిస్తున్నట్లు ట్రంప్ ఇటీవల ప్రకటించారు. దీనికి ప్రతీకారంగా చైనా కూడా అమెరికాపై ముప్పై నాలుగు శాతం టారిఫ్లు సుంకాలు విధించింది. అయితే దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ట్రంప్ చైనాపై అదనంగా మరో యాభై శాతం టారిఫ్లు వేశారు. దీంతో బుధవారం నుంచి నూట నాలుగు శాతం టారిఫ్లు అమల్లోకి రానున్నాయి. క్రూడ్ ఆయిల్ రేట్లు తగ్గుతున్న పెట్రోల్ ధరలు పెరగబట్టే మతలబేంది. అరవై ఒక్క డాలర్లకు పెరిగిన బ్యారెల్ క్రూడ్ ఆయిల్, పెట్రోల్ మాత్రం లీటర్ నూట ఏడు. లీటర్పై రెండు ఎక్సైజ్ సుంకం పెంచిన కేంద్రం. రెండు వేల పదిలో క్రూడ్ ఆయిల్ నూట పది డాలర్లున్న లీటర్ పెట్రోల్ యాభై ఐదు. రెండు వేల ఇరవై నాలుగులో సగానికి తగ్గిన బ్యారెల్ రేటు, పెట్రోల్ మాత్రం నూట తొమ్మిది. కేంద్ర ప్రభుత్వ తీరుపై నిరసనల వెల్లువ, ఖజానాను నింపుకునేందుకేనని విమర్శలు. ముద్ర కింద యాభై రెండు కోట్లు మందికి రుణాలు. దేశంలో ముద్ర యోజన పథకం నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకొచ్చిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు యాభై రెండు కోట్ల మందికి రుణాలు ఇచ్చినట్లు తెలిపారు.
అమల్లోకి వక్ఫ్ చట్టం. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది. ఇటీవల పార్లమెంట్ ఉభయ సభలు పాస్ చేసిన వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆమోద ముద్ర వేసిరి. తర్వాత ఈ బిల్లు చట్టరూపం దాల్చింది. గ్రీన్లోకి మార్కెట్. ట్రంప్ టారిఫ్ వార్తో సోమవారం ఘోరంగా దెబ్బతిన్న మార్కెట్లు మంగళవారం లాభపడ్డాయి. ఆసియా, యూరోపియన్ మార్కెట్లో ర్యాలీ అన్ని రంగాల షేర్లతో కొనుగోళ్ల కారణంగా భారీగా పుంజుకున్నాయి. పోలవరం ముంపుపై సిడబ్ల్యూసితో సర్వే. థర్డ్ పార్టీతో చేయించేందుకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంగీకారం. కిన్నెరసాని, ముర్రెవాగు సహా స్థానిక వాగు వరద ప్రభావంపై జాయింట్ సర్వే చేయాలని తెలంగాణ డిమాండ్. భద్రాచలం టౌన్ ముంపు, మణుగూరు భారజల ప్లాంటుకు ముంపు పైన స్టడీ చేయించాలని విజ్ఞప్తి. తెలంగాణ డిమాండ్లకు ఒప్పుకోబోమని ఏపీ మొండివాదన. అన్నింటికీ పాత సర్వేలు ఉన్నాయంటూ వితండవాదం. ఒక్క కిన్నెరసానిపైనే జాయింట్ సర్వేకు ఓకే. గోదావరి బనకచర్ల లింకును ఆపాలని పోలవరం అథారిటీని కోరిన తెలంగాణ. హైదరాబాద్లో సిడబ్ల్యూసీ ఆఫీసులో సమావేశం. పోలవరం ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్తో మన రాష్ట్రంలో ఏర్పడే ముంపు సమస్యపై సర్వే చేయించేందుకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీఏ అంగీకరించింది. జాయింట్ సర్వేకు ఒప్పుకోబోమని ఏపీ ఎప్పట్లాగే కొర్రీలు పెట్టగా థర్డ్ పార్టీతో సర్వే చేయించేందుకు పీపీఏ ఓకే చెప్పింది. సెంట్రల్ వాటర్ కమిషన్ సిడబ్ల్యూసీ టీంతో సర్వే చేయిస్తామని తెలిపింది. పోలవరం ముంపు సమస్యపై హైదరాబాద్లోని సిడబ్ల్యూసీ ఆఫీసులో మంగళవారం పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సమావేశం జరిగింది. ఇందులో Telangana E N C Anil Kumar, Godavari interstate distance అధికారులు, పీపీఏ ఆఫీసర్లు, పీఎస్సీలు పాల్గొన్నారు. పోలవరం రిజర్వాయర్ లెవెల్ నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు శాతం మీటర్ల వద్ద తెలంగాణలో ఏర్పడే ముంపుపై మన అధికారులు సవివరంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏపీ అక్రమంగా చేపడుతున్న గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రెగ్యులర్ డీజీపీ ఎవరు? సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ప్యానెల్ లిస్టు రెడీ చేస్తున్న ప్రభుత్వం. లిస్టులో రవి గుప్తా, సివి ఆనంద్, శివధర్ రెడ్డి, మరో ఐదుగురు ఐపీఎస్లు. ఐదుగురి పేర్లు యూపీఎస్సీకి పంపేందుకు ఏర్పాట్లు. రాష్ట్రంలో రెగ్యులర్ డీజీపీ నియామకం కోసం ప్యానెల్ లిస్టు సిద్ధం చేసే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ప్యానెల్ లిస్టు రెడీ చేసి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు యూపీఎస్సీకి ప్రతిపాదనలను పంపనుంది. డీజీపీల నియామకంపై సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు చేసినప్పటికీ దాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యం వహించిన ఎనిమిది రాష్ట్రాలపై కంటెంప్ట్ కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు డీజీపీ పదవికి ప్యానెల్ లిస్టును పంపేందుకు సిద్ధం చేస్తుంది.
ఇంటర్ వాల్యుయేషన్లో కొత్త విధానం. ఐదు స్లాట్లలో ర్యాండమ్ చెకింగ్. జీరో మార్కులు వచ్చిన వారితో పాటు ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళని రివాల్యుయేషన్ ఫలితాల్లో తప్పులు రాకుండా ఇంటర్ బోర్డు జాగ్రత్తలు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఫలితాలు రిలీజ్ చేసే ఛాన్స్. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో తప్పులు చోటు చేసుకోకుండా ఇంటర్ బోర్డు ముందు జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కొత్త విధానాన్ని అమల్లోకి చేయనుంది. విద్యార్థుల ఆన్సర్ పేపర్ వాల్యుయేషన్ పూర్తయిన తర్వాత ఆ పేపర్లను మరోసారి చెక్ చేయించనుంది. రిజల్ట్ ఇవ్వడం కాస్త ఆలస్యమైనా సరైన ఫలితాలు ఇవ్వాలని ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు మార్చి మూడున ప్రారంభమై ఇరవై ఐదుతో ముగిశాయి. ఈ పరీక్షలకు తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ పరీక్షల వాల్యుయేషన్ ప్రక్రియ పంతొమ్మిది కేంద్రాల్లో గత నెల పదిన ప్రారంభమైంది. ఈ నెల పదితో ముగియనుంది. అయితే రాష్ట్రంలో ప్రతి ఏటా పరీక్షల ఫలితాలు వచ్చిన తర్వాత సుమారు యాభై వేల మంది వరకు స్పెషల్ ఫీజులు చెల్లించి రివాల్యుయేషన్ రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకుంటున్నారు. దీంట్లో చాలా మందికి మార్కులు కూడా యాడ్ అవుతున్నాయి. గతంలో ఓసారి తొంభై తొమ్మిది మార్కులు వస్తే జీరో మార్కులు వేసినట్టు తేలింది. ప్రభాకర్ రావు పాస్పోర్ట్ రద్దు. సిట్ అధికారులకు సమాచారం అందించిన పాస్పోర్ట్ అథారిటీ. ఇప్పటికే ప్రభాకర్ రావుపై రెడ్ కార్నర్ నోటీస్. పది గంటల పాటు శ్రవణ్ రావు విచారణ. ఏమడిగినా తెలియదు, గుర్తులేదు సమాధానం. ఫోన్ పాస్వర్డులు చెప్పని నిందితుడు. లోకాయుక్త హెచ్ఆర్సీ నియామకానికి గవర్నర్ ఆమోదం. లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి, హెచ్ఆర్సీ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్. నేడో రేపో ప్రభుత్వం ఉత్తర్వులు. దేశాన్ని మతపరంగా విభజించేందుకు బీఆర్ఎస్ బీజేపీ కుట్ర. నెహ్రూ, పటేల్ ఒకే నాణానికి రెండు వైపులు, వారి మధ్య విభేదాలంటూ ప్రచారం. కొంతమంది వ్యక్తులు గుత్తాధిపత్యంలోకి దేశం ఖర్గే. ప్రజల దృష్టి మళ్లించేందుకే ఇవన్నీ చేస్తున్నారని ఫైర్. అహ్మదాబాద్లో సిడబ్ల్యూసీ మీటింగ్ ప్రారంభం. కాంగ్రెస్ అగ్రనేతలు Sonia, Rahul, C M Revanth Reddy, deputy C M Bhatti, P C C chief Mahesh Kumar Goud హాజరు. పది నుంచి రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్. ఇరవై రెండు సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ప్రయోగాత్మకంగా అమలు. వివరాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి. చట్ట సవరణతో డబుల్ రిజిస్ట్రేషన్లకు చెక్. ప్రజలే తయారు చేసుకునేలా సేల్ డీడ్ మాడ్యూల్. అవినీతికి ఆస్కారం లేకుండా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసేలా చర్యలు. రాష్ట్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ బుకింగ్ విధానం ప్రయోగాత్మకంగా అమల్లోకి రానుంది. మొదటి దశలో ఈ నెల పది నుంచి ఇరవై రెండు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ విధానం ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి వివరాలను మంగళవారం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వెల్లడించారు. రాష్ట్రంలో నూట నలభై నాలుగు సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉండగా హైదరాబాద్లో అంజాపుర, చిక్కడపల్లి, సంగారెడ్డి జిల్లా సదాశివపేట, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్, రంగారెడ్డి జిల్లా శంషాబాద్, సరూర్నగర్లో చంపాపేట, ఖమ్మం, జగిత్యాల, నిర్మల్, వరంగల్ పోర్టు, కొత్తగూడెం, భువనగిరి తదితర ఇరవై రెండు ప్రాంతాల్లో ఈ విధానం అమల్లోకి కానుంది.
అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు ఎన్నాళ్ళు ఆపుతారు? తమిళనాడు గవర్నర్పై సుప్రీంకోర్టు ఆగ్రహం. పెండింగ్లో ఉన్న ఆ పది బిల్లులు పాస్ అయినట్లేనన్న కోర్టు. ప్రభుత్వం పాస్ చేసిన బిల్లులు మూడు నెలల్లో క్లియర్ చేయాలి. బిల్లులపై నిర్ణయం తెలిపేందుకు టైంలైన్ ప్రకటించిన బెంచ్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. వారికి ఉరే సరి, అది తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. నిందితులు దేశంపై యుద్ధం ప్రకటించారు. సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే అభద్రతా భావాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. Dilshuknagar జంట పేలుళ్ల కేసులో ఎన్ఐఏ కోర్టును తీర్పును సమర్థించిన హైకోర్టు. ఐదుగురికి ఉరి ఖరారు చేసిన ధర్మాసనం. లోకం చూడకుండానే అమ్మ కడుపులో ఊపిరి వదిలి పసిగుడ్డుతో పాటు పద్దెనిమిది మంది మరణించడం సహా నూట ముప్పై ఒక మంది తీవ్ర గాయాల పాలయ్యేందుకు కారణమైన హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్లకు పాల్పడిన ఇండియన్ ముజాహిదీన్ ఐఎం ఉగ్రవాదులకు ఉరిశిక్ష తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని హైకోర్టు తేల్చి చెప్పింది. శాంతి భద్రతలకు భంగం కలిగించి లక్ష్యంగా చేపట్టిన వ్యవస్థీకృత నేరాల్లో నిందితులు భాగస్వాములని పేర్కొంది. పునరావాసం, పరివర్తన తీసుకువచ్చే నేరాలకు ఇది అతీతమని తేల్చి చెప్పింది. నిస్సహాయులైన పురుషులు, స్త్రీలు, పిల్లలు అనే విచారణ లేకుండా సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేయడం, విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా విచక్షణ రహితంగా చంపడం తీవ్ర క్రూరత్వం పరిధిలోకి వస్తుందని హైకోర్టు అభిప్రాయపడింది. అమాయక పౌరులపై ఉద్దేశపూర్వకంగా ఉగ్రవాదులు దాడులు జరిపినప్పుడు మరణశిక్ష విధించాలన్న వాదన తెరపైకి వస్తుంది. పౌర సమాజంపై జరిగిన దాడిగా పరిగణించినప్పుడు న్యాయం కూడా నిస్సంకోచంగా దాడికి అనుగుణంగానే ఉండాలి. ఎప్పుడూ రద్దీగా ఉండే హైదరాబాద్ నగర వీధుల్లో పౌరులను లక్ష్యంగా చేసుకొని వరుస బాంబు దాడులకు పాల్పడడం సాధారణ నేరాలకు అతీతమైన నేరమని స్పష్టం చేసింది. విధ్వంసం, బలైన ప్రాణాలు, సృష్టించిన భయోత్పాదం వంటివి సాంప్రదాయ నేరాలకు అతీతంగా ఉంటాయని బచన్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది హఠాత్తుగా జరిగిన చర్య కాదు, బహిర్గత శక్తులతో ప్రణాళిక ప్రకారం అమలు చేయబడిన కుట్ర. శిక్షణ నుంచి ప్రతి దశలో గరిష్ట ప్రాణ నష్టానికి పక్కాగా రూపొందించిన ప్రణాళికతో ఆపరేషన్ ప్రారంభమైంది. అత్యధికంగా జనసాంద్రత ఉన్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని సమాజ స్థిరత్వ పునాదులను ధ్వంసం చేసే ఇటీవల ఉగ్ర చర్యలకు మరణశిక్ష సరైంది హైకోర్టు. వడగండ్లు అన్నదాతకు కడగండ్లు. మహబూబాబాద్, ములుగు జిల్లాలో వేల ఎకరాల్లో పంట నష్టం. ములుగు మండలం జాకారంలో విరిగిపోయిన బొప్పాయి చెట్లు. రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్, గంటల తరబడి నిరీక్షణకు తెర. ఇరవై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో రేపటి నుంచి అమలు. రెండేసి రిజిస్ట్రేషన్లు అడ్డుకట్టకు చట్ట సవరణ. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. పటేల్ స్ఫూర్తితో మతతత్వంపై పోరు. ఆయనకు నెహ్రూతో సత్సంబంధాలే ఉండేవి, విభేదాలున్నట్టు భాజపా చిత్రీకరిస్తుంది. విస్తృత సిడబ్ల్యూసి ఈలో ధ్వజమెత్తిన ఖర్గే మత రాజకీయాలను ఖండిస్తూ తీర్మానం.
రతన్ మోహిని దాది కన్నుమూత. జాతిపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాధిపతి రాజయోగిని దాది రతన్ మోహిని అహ్మదాబాద్ ఆసుపత్రిలో తెల్లవారుజామున మృతి చెందారు. నూట ఒక ఏండ్ల వయసులో ఆమె మరణించడాన్ని రాజస్థాన్ మౌంట్ అబూలో ఉన్న సంస్థ ప్రధాన కార్యాలయానికి మృతదేహాన్ని తీసుకురానున్నట్లు విశ్వసనీయ సమాచారం. పురోగతిలో మన పంచాయతీలు. ఏ గ్రేడులో రెండు వందల డెబ్బై, బి గ్రేడులో పదివేల తొంభై తొమ్మిదికి చోటు. రెండు విభాగాల్లో గుజరాత్ తర్వాతి స్థానంలో తెలంగాణ. తొమ్మిది కొలమానాల ఆధారంగా పనితీరు అంచనా వేసిన కేంద్రం. అన్ని వర్సిటీలకు ఒకటే దరఖాస్తు స్వీకరణ ప్రత్యేక పోర్టల్. సహాయక ఆచార్య పోస్టుల భర్తీపై ఉన్నత విద్యామండలి కసరత్తు. ఆధార్ కార్డు జేబులో పెట్టుకోనక్కర్లేదు. క్యూఆర్ కోడ్తో తక్షణ వెరిఫికేషన్. కాంగ్రెస్ భాజపాల ఉమ్మడి సీఎం రేవంత్. కంచగచ్చిబౌలి భూముల వేలంలో వెనుక భారీ కుంభకోణం. అందులో భాజపా ఎంపీ కూడా ఉన్నారు. త్వరలో వివరాలు బయట పెడతా. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడికి గాయాలు. సింగపూర్లో సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదం. ఓ బాలిక మృతి, ఇరవై మందికి గాయాలు. మార్కు శంకర్ చేతులు కాళ్లకు కాలిన గాయాలు. సింగపూర్ బయలుదేరిన పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని ప్రధాని మోదీ సహా పలువురి ఆకాంక్షలు. మీ వీసా రద్దు చేస్తున్నాం, అమెరికా నుంచి వెళ్ళిపోండి. విద్యార్థులపై తీవ్ర చర్యలకు ఒడిగడుతున్న ట్రంప్ సర్కార్. టారిఫ్ నిబంధనలు పాటించకపోవడం సహా వేర్వేరు కారణాలు. ప్రశ్నార్థకంగా తెలుగు విద్యార్థుల భవిష్యత్తు. ఎవరెవరికి నోటీసులు వస్తున్నాయి? ఎఫ్ వన్ వీసాపై అమెరికా వెళ్ళి చదువుతున్న వారికి, సెమిస్టర్ మధ్యలో ఉన్న ఓటీపీలపై ఉద్యోగం చేస్తున్న వారికి, ఉద్యోగం చేస్తూ ఇటీవలే లాటరీలో హెచ్ వన్ బి దక్కిన వారికి.